హాయ్ అండి, ఈరోజు అయితే ఇమాన్యుయల్ వాళ్ళ మమ్మీ వస్తుంది. ఎంత ఫన్ ఉంటుంది అంటే అంత ఫన్ ఉంటుంది. ఇంకోటి షాకింగ్ న్యూస్ ఏంటంటే ఇమ్యా ఇమాన్యుయల్ వాళ్ళ గర్ల్ ఫ్రెండ్ ఒక లెటర్ పంపిస్తుంది అనమాట. ఆ లెటర్ చదువుతాడు. చదివిన తర్వాత వాళ్ళ మమ్మీ వస్తుంది. లెటర్ ఎంత బాగా రాస్తుంది అంటే చాలా అంటే చాలా రా బాగా రాస్తుంది ఆమె. ఏమేమి రాస్తుంది అంటే, నేను అందరిని ఒప్పించిన, నేను నిన్ను పెళ్ళి చేసుకుని రెడీగా ఉన్నా, నువ్వేం టెన్షన్ పడకు, మా వాళ్ళు అందరూ ఒప్పుకుర్రు, నేను నీ గురించి వెయిట్ చేస్తున్నా, కప్పుతోని తిరిగిరా, నువ్వు చాలా బాగా గేమ్ ఆడుతున్నావు అని చెప్పి అన్నీ ఎంత బాగా పాజిటివ్గా రాస్తుంది అంటే అంత బాగా రాస్తుంది. చాలా మంచి మంచి సజెషన్స్ ఇస్తుంది అనమాట. చాలా బాగా అనిపించింది లెటర్ అయితే. సో వాళ్ళ మమ్మీ వస్తుంది. వాళ్ళ మమ్మీ వచ్చిన తర్వాత కూడా వాళ్ళ మమ్మీ చాలా పెద్ద సర్ప్రైజ్ ఇస్తుంది అసలు. వచ్చిన తర్వాత గాజులు వేసుకొని వస్తుంది అనమాట. వాళ్ళ కొడుకు కొనుక్కున్న కొని పెట్టిన గాజులు వేసుకొని వచ్చి చూపిస్తుంది అనమాట. చూడు బంగారు గాజులు వేసుకొని వచ్చినారు నాన్న అని చెప్పి. ఎంత బాగుంటుందో అసలు ఆ సీన్ అయితే, చాలా బాగుంటుంది. ఇంకోటి పాట, ఒక పాట పాడతాడు ఇమాన్యుయల్ వాళ్ళ మమ్మీ గురించి. సువ్వి సువ్వాలమ్మ అని ఒక పాట పాడతాడు. ఎంత బాగుంటుందో ఆ పాట, చాలా అంటే చాలా బాగుంటుంది. ప్రతి ఒక్కరిని పరిచయం చేసుకుంటుంది, ప్రతి ఒక్కరితో మంచిగా మాట్లాడుతుంది. ఇమాన్యుయల్తో అంటది, నేను నిన్ను వద్దనుకున్నారా, నీ ఈ బంగారం వద్దనుకున్నా నేను, కానీ ఈ ఈ బంగారమే ఈరోజు రెండు రాష్ట్రాలకు పేరు తెచ్చిండు నా బంగారము, ఎంత ప్రౌడ్గా ఫీల్ అవుతున్నా అని చెప్పి చెప్తా అనమాట. చాలా బాగా అనిపిస్తుంది ఆ మాట అన్నప్పుడు. ఇమాన్యుయల్ చాలా ఏడుస్తాడు. ఇంకా ఇంకోటి, పొట్ట బాగా తగ్గించినావు, అసలు ఏమైంది, ఏం తింటలేవా ఏంటి, నీ పొట్ట తగ్గితే నా పొట్ట కూడా తగ్గుతా అని చెప్పి కామెడీ చేయడము చాలా అంటే చాలా బాగా అనిపించింది అసలు. నువ్వు గొడవలకి వెళ్తుంటే నీ పొట్ట నీ పొట్టను చూసినప్పుడల్లా ఏడ నీ పొట్టకు డ్యామేజ్ అవుతావు అని చెప్పి నేను చాలా టెన్షన్ పడేదాన్ని, కానీ అస్సలు తగ్గట్లేవు కదా నువ్వైతే, చాలా బాగా గేమ్ ఆడుతున్నావు, ఇట్లనే ఆడు, మంచిగా ఉండు, మంచిగా తిను టైంకి అంట అంటది. ఇంకా ఇమాన్యుయల్ నుండి మంచిగా ఉందా అని అడుగుతా అనమాట వాళ్ళ వైఫ్ వాళ్ళ గర్ల్ ఫ్రెండ్ని అడిగితే, సూపర్ ఉంది, తను చాలా బాగుంది, నువ్వు మంచిగా ఉండమని అన్నది అని చెప్తా అనమాట. చాలా బాగా మాట్లాడుకుంటారు ఇద్దరైతే, చాలాసేపు మాట్లాడుకుంటారు అనమాట. ఇమాన్యుయల్ కూడా కొంచెం టైమే ఉంటుంది, సంజన గారికి టైం కొంచెం సాక్రిఫైస్ చేస్తారు కాబట్టి కొంచెమే టైం ఉంటుంది. వాళ్ళ మమ్మీతో ఎక్కువ టైం స్పెండ్ చేస్తారు అనమాట. ఏం జరుగుతుంది ఏంటి అని వాళ్ళ మమ్మీ బాగా చెప్తుంది, బాగా మాట్లాడుతుంది, అందరితో బాగా కలిసిపోతుంది, చాలా బాగా అనిపిస్తుంది. బాగా పొగుడుతుంది ఇమాన్యుయల్ని, నువ్వు ఎంత మంచిగా ఆడుతున్నావు తెలుసా, బాగా ఆడుతున్నావు, ఇట్లనే ఆడు, నువ్వు ఇంత బాగా పేరు తెస్తావు అని నేను అస్సలు అనుకోలేదు, నువ్వు ఎంతైనా నా బంగారం అని చెప్పి పొగుడుతుంది. చాలా బాగుంటుంది అనమాట ఆ మాటలు అయితే. ఇమాన్యుయల్ అయితే ఎక్కడికో వెళ్ళిపోయిండు అసలు ఈ సీజన్ తర్వాత అయితే. నిజం చెప్తున్నా, ఈ వీక్ ఫ్యామిలీ వీక్లో మాత్రం మామూలుగా కాదు అసలు. ఇమాన్యుయల్ అతని ఎమోషన్స్ అస్సలు ఆగట్లేవు. ఈ సీజన్ తర్వాత నిజం చెప్తున్నా, తను ఎక్కడికో వెళ్ళిపోతాడు, మామూలుగా కాదు అసలు. ఈ ఇమాన్యుయల్ లేని షో అనేది ఉండదు అసలు, బిగ్ బాస్ షోనే ఉండదు అసలు ఇమాన్యుయల్ లేకుంటే. ఇంకోటి కప్పు కొట్టాలని కోరుకుంటుంది వాళ్ళ మమ్మీ. బట్ కప్పుతోనే రారా నువ్వు, కప్పుతోని రా నువ్వు, ఖచ్చితంగా గెలుస్తావని నమ్మకం ఉందని చెప్పి అంటదనమాట. చాలా బాగా అనిపిస్తుంది. అది కూడా బాగా ఎంకరేజ్ చేస్తుంది వాళ్ళ మమ్మీ అయితే, సపోర్ట్ చేసి మాట్లాడుతుంది. ఆయనకున్న డౌట్స్ గిట్లా క్లియర్ చేస్తుంది అనమాట. ఏమనుకుంటుర్రు జనాలు ఏంటంటే అందరూ అందరూ నీ గురించి పాజిటివ్ ఉండరు, ఇమాన్యుయల్ అంటే పడి చచ్చిపోతారు అందరూ అని చెప్పి చెప్తాను అనమాట. చాలా బాగా మాట్లాడుతుంది. ఇలా మాట్లాడిన తర్వాత ఇక బయటకు వచ్చేసి అందరితోని మళ్ళా కలివిడిగా మాట్లాడి, అమ్మ తనుజతో అంటది, మా కొడుకు నడుము ఎందుకు గిల్లినావు చూడు, మా కొడుకు నడుము గిల్లుతూ చూడు ఎట్లా అయిపోయిందో, పాపం సన్నగా అయిపోయింది మా కొడుకు, అందంగా ఉంటే గిల్లేసావా అని చెప్పి మాట్లాడుతాం అనమాట. కామెడీ అనిపిస్తుంది, చాలా కామెడీ అనిపిస్తుంది అసలు. ఇంకా ఫన్నీ ఫన్నీగా అందరితో మాట్లాడుతుంది, చాలా ఫన్నీగా. మా ఊరిది నాది ఒకటేలాగా బొజ్జు ఉంటుంది, పాపం బొజ్జు తగ్గిపోయిందని చెప్తాను అనమాట. కామెడీ మస్తు కామెడీ చేస్తుంది ఆమె. ఇమాన్యుయల్ లెక్కనే చాలా హైపర్గా మాట్లాడుతుంది, చాలా అంటే చాలా కామెడీ చేస్తుంది ఆమె. ఆమెను చూస్తే ఎంత ఇన్నోసెంట్ అసలు. నిజంగా మనలో మన పెద్దమ్మనో మన చిన్నమ్మనో మనలో ఎట్లుంటారో అట్లున్నదనమాట. చాలా బాగా అనిపించింది అసలు. ఎవరితో మొహమాటంగా మాట్లాడడం కానీ, తెలియదు కానీ ఏం మాట్లాడకుండా ఉండడం కానీ ఉండలేదు, చాలా బాగా మాట్లాడింది. ఇంకా ఇమాన్యుయల్ అయితే లాస్ట్కి ఒక పాట పాడి వాళ్ళ మమ్మీకి పాట పాడి ఇక పాట డెడికేట్ చేసి హగ్ చేసుకొని పంపిస్తాడు అనమాట. హగ్ చేసి సో మొత్తానికైతే ఇమాన్యుయల్ వాళ్ళ మమ్మ వచ్చిందండి, వాళ్ళ గర్ల్ ఫ్రెండ్ నుంచి అయితే లెటర్ వచ్చింది. సో మీకు ఏమనిపించింది అనేది కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.